లేదు, విజయనగరం నాశనం అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు, ఎవ్వరూ ఆపలేరు.
దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను ఒప్పుకుంటాను, నీ దగ్గర వైజ్ఞానిక కళ ఉంది, కానీ ఈ రోజు వరకు నువ్వు దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోయావు. కేవలం అపరాధాలే చేసావు. ఈశ్వరుడు నీకు ఈ కళ మానవాళి మేలు కోసం ఇచ్చాడు. ఇప్పటికీ సమయం మించిపోలేదు, జాగ్రత్త పడు. నేను మహారాజుకి చెప్పి నిన్ను శిక్ష నుంచి తప్పించగలను.
లేదు,
దూరంగా ఉండు, నా దగ్గరికి రావద్దని చెప్తున్నానా?
వద్దు, వద్దు, నువ్వు నా పథకాన్ని విఫలం చేయడానికి వీల్లేదు. వద్దు, అన్నింటికంటే ముందు నువ్వు చావాల్సి ఉంటుంది.
జై మహంకాళి!
వద్దు.
ఈ కాకులు హఠాత్తుగా ఎందుకు వెళ్ళిపోతున్నాయి?
పదండి పదండి
పదండి మహారాజా.
పదండి పదండి.
పండిత రామకృష్ణ!
యజ్ఞం కూడా పూర్తయిపోయింది. కాకులు దాడి కూడా ఆగిపోయింది. కానీ పండిత రామకృష్ణ గురించి ఎలాంటి సమాచారం అందడం లేదు. ఆయన ఎక్కడికెళ్లారో అర్థం కావడం లేదు.
మంత్రివర్య,
రామకృష్ణ, మీరా?
రామకృష్ణ గారు వచ్చేశారు.
మీరేం కంగారు పడకండి, నేను సురక్షితంగా ఉన్నాను. కానీ వెంటనే సైనికులు పంపించి కాళీఘాట్లోని గుహలోని ఉన్న ఆ చంద్రేలుని పట్టుకోమనండి, లేదంటే అతను పారిపోతాడు.
చంద్రేలు? ఈ చంద్రేలు ఎవరు రామకృష్ణ పండితుడా?
గురువర్య, ఈ కుతంత్రం మొత్తం అతను చేసింది. నేను మీకు తర్వాత వివరంగా చెప్తాను. మంత్రివర్య, త్వరగా కానివ్వండి.
సైనికులారా! కొత్వాల్, నువ్వు సైనికులను తీసుకెళ్లి కాళీఘాట్లో వెతికించు.
మంత్రివర్య,
అలాగే ఆ చంద్రుల్ని బంధించు. అంతలోపు పండిత రామకృష్ణ, నేను వెళ్లి మహారాజుకి సమాచారం అందిస్తాను. మీరు సురక్షితమని.
సరే మంత్రివర్య.
సైనికులారా రండి.
చాలా సరైన సమయంలోనే మాయమైపోయారు రామకృష్ణ పండితుడా. ఒకవేళ నేను యజ్ఞం చేసుండకపోతే విజయనగరాన్ని ఈ కాకుల దాడి నుంచి కాపాడ్డం చాలా ఎక్కువ కష్టమయ్యుండేది. అయినా ప్రతి పనికి ఘనత కొట్టేయడం మీకు అలవాటైపోయింది. తీసుకోండి, దీని ఘనత కూడా మీరే తీసుకోండి.
ఏయ్ తెలివైందానా, ఆగు. గమ్యం వచ్చేసింది. ఇప్పుడు నీ పని పూర్తయ్యాక ఇక నా పని మొదలవుతుంది. <laughs> తెలివైన పండిత రామకృష్ణ, నేనొచ్చేశాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త పరీక్ష మొదలు. అందులో నువ్వు ఎలా గెలుస్తావో చూస్తాను. <laughs>
ఈరోజు మరొకసారి మళ్ళీ నీ కృప వల్ల నా కుటుంబం అలాగే విజయనగరం మొత్తం సురక్షితంగా ఉంది తల్లి. ఇక ఇలాగే నీ కృప మా మీద చూపిస్తూ ఉండు తల్లి. అమ్మా శారదా, గుండప్ప, ప్రసాదం తీసుకోండి. ఆ తల్లి దయవల్ల పీడకల ప్రభావం సమాప్తం అయిపోయింది. ఎంత కీడు జరగాలో జరిగిపోయింది. ఇక మెల్లమెల్లగా మొత్తం సాధారణంగా మారుతుంది.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు. ప్రణామాలు.
అరే ప్రణామాలు ప్రణామాలు. మీరందరూ ఇక్కడ?
పండిత రామకృష్ణ గారు, మేమంతా మీకు ధన్యవాదాలు తెలుపుకోవడానికి వచ్చాం.
పండిత రామకృష్ణ గారు, మీరు కాకుల సమస్యను పరిష్కరించి నగరం ఖాళీ అవ్వకుండా కాపాడారు. మేమందరం మీ ఈ ఉపకారానికి బదులుగా మీకోసం కానుకలు తీసుకొచ్చాం. దయచేసి వీటిని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించండి.
మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను మీ భావాలను గౌరవిస్తున్నాను. మీ మాటల ద్వారా వ్యక్తం చేసిన కృతజ్ఞతలే నాకు సరిపోతాయి. క్షమించండి, కానీ నేను మీ కానుకల్ని స్వీకరించలేను.
ఇవ్వండి ఇవ్వండి.
అమ్మా,
దయచేసి మీ కానుకల్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి.
ఇక మేం బయలుదేరడానికి అనుమతి ఇవ్వండి పండిత రామకృష్ణ గారు.
అలాగే, ధన్యవాదాలు.
వెళ్ళండి వెళ్ళండి. సరిగ్గా రాసుకో. ఆగండి ఆగండి ఆగండి. సరిహద్దు సుంకం చెల్లించకుండా విజయనగరంలోకి మీరు ఎక్కడికి దూసుకెళ్తున్నారు? ఎవరు మీరు?
చూడండి, నేనొక ప్రయాణికుణ్ణి.
ప్రయాణికుడివా?
అవును.
అలాగా, రాసుకో, ప్రయాణికుడు. సుంకం ఇవ్వండి, సుంకం.
ఎక్కడి సుంకం? ఎందుకు సుంకం?
ఇక్కడ ఏం వాదోపవాదాలు జరుగుతున్నాయి?
ఆచార్య చూడండి, ఈయన సరిహద్దు సుంకం ఇవ్వకుండా విజయనగరంలోకి దూసుకెళ్ళిపోతున్నాడు.
పరదేశిలా ఉన్నావు.
అవును, నేను బాగ్దాద్ నుంచి వచ్చాను. చూస్తుంటే మీరు చాలా దిమాకున్న వారిలా ఉన్నారు.
దిమాకా? దిమాకంటే ఏంట్రా?
గురువుగారు, నాకేమనిపిస్తుందంటే
ఈ మహాశయుడు మీ అసలు స్వరూపాన్ని గుర్తించాడనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి.
దిమాగా పర్యాయం.
ఏది ఏమైనా సరే నేనెలా ఉన్నానో అంతే. నేను విజయనగర రాజగురువు తాతాచార్యను. మీరు సుంకం ఎందుకు ఇవ్వలేదు?
చెప్పండి.
ఏం చెప్పాలి?
కొత్వాల్, ఇతని వేషభాషలు చూడు. ఇతని వేషభాషలు చూస్తే వరుడనిపిస్తున్నాడు. నాకేమనిపిస్తోందంటే విజయనగరానికి వివాహం చేసుకోవడానికి వచ్చాడని.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మీరు కనుక్కోండి.
నేను అడుగుతాను. సరే, ఇది చెప్పండి, మీరు విజయనగరానికి వివాహం చేసుకోవడానికి వచ్చారా?
వాహ్ వా.
వా వా కాదు, వివాహం. విజయనగరానికి వివాహం చేసుకోవడానికి వచ్చారా? అవునా?
సౌదామిని దేవి.
సౌదామిని దేవి? రే, ఇతను సౌదామిని దేవిని వివాహం చేసుకోవడానికి వచ్చాడు.
కాదు కాదు గురువు గారు, ఈ మహాశయుడు సౌదామిని దేవిని వివాహం చేసుకోవడానికి రాలేదు.
నాకు అర్థమైంది, వీళ్ళ దేశంలో వివాహం అయినట్టు అది సంకేతమంట.
ఓ,
నేను నిఖా చేసుకోవడానికి బేగం కోసం వెతుకుతున్నాను. నేను అందుకోసమే విజయనగరానికి వచ్చాను.
మీరేమాత్రం బెంగపడకండి, మీకు వివాహం విజయనగరంలోనే తప్పకుండా అవుతుంది.
నువ్వు చాలా తెలివైన వాడు అనిపిస్తుంది.
నేనంతే.
మీరు ఒక్కసారి పక్కకి మీతో మాట్లాడటానికి రండి.
ఎక్కడికి?
కొంచెం మూలకి రండి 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 రండి
సరే ఆగండి, ఏకాంతంలోకి నన్ను రమ్మంటున్నాడు, మీరిక్కడే ఉండండి.
అలాగే గురుగారు.
రండి రండి రండి.
గాడిదెల్లారా, పదండి.
మా దేశంలో దీన్ని ఏకాంతంగా అంటారు.
సరే, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఆ విషయాన్ని వదిలేయండి. మీరు నా పనేంటో వింటారా? విజయనగరంలో ప్రవేశానికి నేను సుంకం కట్టాలి. విజయనగరంలో వివాహం నిఖా చేసుకోవడానికి సుంకం కట్టాలా?
తను కొత్వాల్.
అవునా?
విజయనగరంలోకి ప్రవేశించడానికి సుంకం తీసుకుంటాడు. విజయనగరంలో వివాహానికి సుంకం కట్టనవసరం లేదు.
అవునా? అయితే మీరెందుకు సుంకం అడుగుతున్నారు?
నేనెక్కడ అడిగాను? అది నేను మీకోసం వధువు అంటే మీ వివాహానికి మీకు సహాయం చేస్తాను.
ఓ ఓహో ఓ
కొత్వాలున్నాడు కదా, తను మీకు సహాయం చేయలేడు. నేను మీకు సహాయం చేయగలను.
ఓ కృతజ్ఞతలు కృతజ్ఞతలు.
నేను మీకు సహాయం చేస్తాను.
మీరు అదే మాట వెళ్ళి కోత్వాల్ గారితో చెప్పండి, అప్పుడు నాకు ప్రశాంతత దొరుకుతుంది. ఇప్పుడే నేను వెళ్ళి తనతో కొంచెం గుసగుసలాడి వస్తాను.
ఏం చేస్తారు?
మీరేమంటారు? కొంచెం మాట్లాడి వస్తాను.
అవునా? గుసగుసలు మాట్లాడ్డాం.
కోత్వాల్ గారు, నేను ప్రవేశించడానికి పైకం సుంకం సుంకం రాజగురువు ఇస్తారు.
రాజగురువు ఎందుకు ఇస్తాడు?
ఆయన ఇస్తాడు. నేనంటే అభిమానం, ఆయన ఇస్తాడు. మీరు అడగండి.
అలాగే అలాగే, సరే. మీరిప్పుడు విజయనగరంలోకి ప్రవేశం చేయొచ్చు.
కృతజ్ఞతలు కృతజ్ఞతలు కొత్వాల్ గారు.
అమ్ము అమ్ము.
మీరు నా పేరు అడగరా?
పేరా? అరే ఇందాకే కదా మీరు చెప్పారు ప్రయాణికుడు అని, అదే రాశాడు కదా.
ప్రయాణికుడు నా పేరు కాదు, నా పేరు అది కాదు.
మరైతే మీ పేరేంటి?
నా పేరు తర్వాత చెప్తాను.
చూడండి, తర్వాత కాదు, ఇప్పుడే చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ విజయనగరంలోకి ప్రవేశించే వాళ్ళ ప్రతి వ్యక్తి పేరు ఊరు ఆ పుస్తకంలో రాయబడుతుంది. అది రాజకీయ నియమం.
నేనేమైనా కాదంటున్నానా? చెప్తాను అంటున్నాను కదా.
చెప్పండి చెప్పండి.
చెప్పండి.
తర్వాత చెప్తాను.
మళ్ళీ తర్వాత చెప్తారా? చూడండి, మీరు అదేదో ఇప్పుడే చెప్పాల్సి ఉంటుంది.
అబ్బా, అదే నా పేరు అంటున్నాను, తర్వాత చెప్తాను.
పేరే తర్వాత చెప్తానా? అసలు ఇది ఎక్కడి పేరు బాబు? చాలా విచిత్రమైన పేరు.
నేను కూడా విచిత్రమైన వాడిని.
మీరు విచిత్రమైన వాళ్ళ పరిహాసం చేస్తున్నారు.
కృతజ్ఞతలు కృతజ్ఞతలు. నేను వెళ్తున్నాను, నేను ప్రవేశిస్తున్నా.
విచిత్రమైన పేరు, అది చెరిపోయి రాసుకో, తర్వాత చెప్తాను.
భలే ఉన్నాడు. ఒకసారేమో గుసగుసలు అంటున్నాడు, ఒకసారేమో మూలకు రమ్మంటున్నాడు.
అరే ఆచార్య, అతను ఎంత విచిత్రమైన వ్యక్తి అంటే అంతే విచిత్రంగా తన పేరుంది. సరే అయితే అదంతా వదిలేయండి, ఇవ్వండి వెండి నాణెం ఇవ్వండి. అదే వెండి నాణెం.
వెండి నాణెమా? నేనెందుకు ఇవ్వాలి?
అరే మీరే కదా సంకేతం ఇచ్చారు సరిహద్దు సుంకం ఇస్తానని.
నేనిప్పుడు సంకేతం ఇచ్చాను?
అరే ఇప్పుడే ఇచ్చారు కదా. ధనిమని చూడండి, గురువు గారు ఇచ్చారు కదా.
సంకేతం ఇచ్చారు, నేను చూశాను.
అవును, నేను కూడా చూశాను, నేను కూడా చూశాను.
వాళ్ళు కూడా చూశారు.
నేను సంకేతం ఇచ్చానా?
అవును ఇచ్చారు.
అయ్యో, వాడు మనల్ని మూర్ఖుల్ని చేశాడు.
అరే అరే సైనికులారా, వాడు ఎక్కడికి వెళ్ళాడో చూడండి.
వాణ్ణి పట్టుకోండి. మనల్ని మూర్ఖులు చేశాడు. పట్టుకోండి వాణ్ణి, పట్టుకోండి, పట్టుకోండి.
ఆ తర్వాత చెప్తాను ఎటు వెళ్ళాడు.
ఏయ్ వెళ్ళు. అరే బాబు, ఎవరు గాడిది? దీన్ని పక్క తీసుకెళ్ళండి. నన్ను రక్షించండి, ఎవరైనా నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, ఎవరైనా నన్ను రక్షించండి. అరే ఇది బుద్ధిదాస్. సోదరులారా జాగ్రత్తగా ఉండండి, బుద్ధిదాస్ విజయనగరానికి తిరిగి వచ్చేశాడు. మీరు దీనికి క్షమాపణ చెప్పండి. అలాగే దీన్ని అది మాత్రం అనొద్దు. ఏమనొద్దా?
ఇదేదో అది దీన్ని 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 బుద్ధిదాసాన్ని సంబోధించాలి.
అర్థమైంది అర్థమైంది. బుద్ధిదాస్ గారు, బుద్ధిదాస్ గారు నన్ను క్షమించండి, నా వల్ల తప్పు జరిగిపోయింది. బుద్ధిదాస్ గారు, బుద్ధిదాస్ గారు నన్ను క్షమించారు. పదండి వెళ్దాం, త్వరగా పదండి. త్వరగా వెళ్దాం పద. క్షమించారు బుద్ధిదాస్ గారు, మమ్మల్ని క్షమించేశారు.
రామా, ఏంటిది?
తెలీదు బంధు.
నాకేమనిపిస్తుందంటే ఏదో కొత్త సవాలు, అది తిరిగి తిరిగి నీ మెడకే చుట్టుకోబోతోంది.
శుభం పలకచ్చు కదా.
తిమ్మరసు గారిని అడుగు.
ఆ
ఏంటి?
ఏంటి? వెళ్ళండి.
మీరు నిలబడండి.
నిలబడే ఉన్నాను కదా.
నిలబడే ఉన్నావు. పెద్దొచ్చాడండి, నన్నే నాణేలు అడిగేవాడు. నాణేలివ్వు మూర్ఖుడే.
ప్రణామాలు గురువర్యా. ప్రణామాలు కోత్వాల్ గారు. గురువర్యులకు కోత్వాల్ గారికి ఏమైంది?
ఏంటి గుడ్లు అప్పగించి ఏం చూస్తున్నావు? తల కిందికి దించుకో.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
మీరు దిగ్గజ పదవిని పొంది 6 నెలలు కావస్తోంది.
అవును మహారాజా.
మీకు తెలిసే ఉంటుంది, దిగ్గజ పదవిని పొందిన తరువాత ఆ వ్యక్తి 6 నెలల లోపలే ప్రఖ్యాత భారతీయ గ్రంథాలు లేదా రచనలని ప్రచురిత భాషలోకి అనువదించాల్సి ఉంటుందని.
అవును మహారాజా.
అద్భుతం. మరి ఇంతవరకు తమరు ఎన్ని గ్రంథాల్ని లేదా రచనల్ని అనువాదం చేశారు పండిత రామకృష్ణ? ప్రశ్న అంత కష్టమైందేమీ కాదు పండిత రామకృష్ణ. జవాబు ఒక్కటి కూడా లేదు.
ఇరుక్కున్నాడు రామకృష్ణ పండితుడు.
అది మహారాజా, నేను రాజకీయ పనుల్లో మునిగిపోయి ఉంటాను. అలాగే నిత్యం కొత్త సవాళ్లను పరిష్కరించే బాధ్యత కూడా నాకే లభిస్తుంది. అందుకే ఈ కారణంతోనే.
పండిత రామకృష్ణ, నియమం నియమమే అవుతుంది. ఇక మేము నియమాల విషయంలో ఎంత కఠినంగా ఉంటామో మీకు చాలా బాగా తెలుసు.
తెలుసు మహారాజా, చాలా కఠినంగా ఉంటారు.
ఒకవేళ తెలుసుంటే ఇంతవరకు అనువాద పని ఎందుకు ప్రారంభించలేదు పండిత రామకృష్ణ? 5 నెలలు పూర్తిగా గడిచిపోయాయి మీరు అష్టదిగ్గజ పదవిని అలంకరించి. అంటే ఇక కేవలం ఒక్క నెల మిగిలుంది.
ఏమిటి?
మీ పని ఇంతవరకు ప్రారంభించలేదా? మీరు అనువాద పని ఎప్పుడు మొదలు పెట్టాలనుకుంటున్నారు? సమయం పూర్తిగా గడిచిపోయిన తరువాత?
చెప్పండి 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 రామకృష్ణ పండితుడే.
అవును మహారాజా.
అవును.
కాదు కాదు మహారాజా, మీరు ఆందోళన పడకండి. నేను ఒక్క నెలలోనే గ్రంథాలను అనువాదం చేసే పని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ, మేము మీ నుంచి ఇదే ఆశిస్తున్నాము.
కేవలం ప్రయత్నమే చేయగలను మహారాజా. ఎందుకంటే ఒక్క నెలలో గ్రంథాలను అనువాదం చేయడం అంటే నాకు అసాధ్యం అనిపిస్తుంది.